Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం మన వీడియోలో. చేపలు తీసుకున్నాను, బాగా కడుక్కున్నాను. ఇలా బాగా కడుక్కోవాలి. మేము రెండు కేజీలు తెచ్చుకున్నాం చేపలు. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు ఎక్కువే పడుతుంది చేపల పులుసు కదా. చింతపండు ఇలా నానేసుకోవాలి కడుక్కొని. ఇది మళ్ళీ పిసుక్కోవాలి బాగా నానాక. ఇప్పుడు చూడండి, మెంతులు అయితే ఖచ్చితంగా ఉండాలి. మెంతులు, జీలకర్ర, చెక్క, ఎలక్క బుడ్లు, మిరియాలు ఇవి ఇవన్నీ నూనెలో వేయించుకున్నాను. ఇవి పక్కన పెట్టుకున్నాం. ఇవి మసాలా, కొత్తిమీర, తెల్లవాయలు, కొబ్బరి, ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ కలిసి మిక్సీ ఆడించుకోవాలి. చూడండి, మిక్సీ వేసుకో మిక్సీలో పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోండి పొడి. నేనైతే అన్నీ మిక్సీకి వేసేస్తాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం, ఎర్రగడ్డలు. నేను చెప్పినట్లే చేయండి, ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది చేపల పులుసు. తెల్లవాయలు, ఒట్టి కొబ్బరి. ఇప్పుడు కారం వేసుకున్నాం. కారం వేసుకున్నాం, రెండు స్పూన్లు వేసుకున్నాం. చేపల కూరలకి కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే ధనియాల పొడి ఒక స్పూను. ఇప్పుడు వాటర్ వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకున్నాం తగినన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నామండి. మిక్సీకి అయితే ఆడించుకున్నాను. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నామండి. చేపల పులుసు చేసుకోవడానికి పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. కబాబ్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ వేస్తాను నేను.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం. అలాగే ఎర్రగడ్డ ఒకటి చిన్న కోసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీరకాయలు ఒక ఐదు వేసుకున్నాం. అలాగే కలుపుకున్నాము. కలుపుకున్నాక వేగనిద్దామండి. చింతపండు అయితే ఇలా బాగా పిసుక్కోవాలి. చూడు, బాగా పిసుక్కున్నాను, ఇలా రసం వచ్చింది. దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత అయితే ఎగిపోయింది. మసాలా వేసుకున్నాం. మీకు చెప్పాను కదా ఆడించుకోండి, చూపించాను. ఆ పేస్ట్ వేసుకున్నాం దీంట్లోకి. చూడండి, చింతపండు రసం పోసుకున్నాం.
అలాగే రాళ్ళు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్, పసుపు ఒక స్పూను, అలాగే పచ్చిమిరపకాయలు ఒక మూడు తీసుకొని ఇలా చీలకలు వేసుకో తీసుకోసుకొని వేసుకోవాలి. రసం పొడి ఇది కంపల్సరీ నేను వేస్తాను, ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని ఉడకనివ్వాలి. మనం ఉడికినాక చేప వేసుకోవాలి. చూడండి, పులుసు ఇలా తెరిలినప్పుడు మనం చేప వేసుకోవాలి, ముందుగానే వేసుకోకూడదు. ఇప్పుడు చేప ఒక్కటొక్కటి అలా వేసేసుకున్నాము. అన్ని చేపలన్నీ ఇలాగే వేసుకోవాలి. అలా తెరిలినప్పుడు వేస్తే చేప అనేది మెత్తగా నున్న గుడికిపోదు. ఒక్కసారి దీన్ని ఇలా అనుకోవాలండి. అలా అనుకోకపోయినా పర్వాలే, కొంచెం నాకు చేప ఎక్కువ ఉంది కదా, ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి మాత్రమే, మళ్ళీ మళ్ళీ కలుపుకోదు. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మన మన చేపల పులుసు అయితే ఉడికిపోయింది, రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye guys.